గురుదేవులకు, ఆశ్రమ సద్గురు పరంపరకు మనసా శిరస నమస్కరిస్తూ, ఈ ఆశ్రమ సంస్థాపకులు బ్రహ్మీభూతులు బసవేశ్వరానంద స్వాముల వారికి, ఆశ్రమ స్థలదాతలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి యజ్ఞంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా హృత్పూర్వక ఓం నమో నారాయణ స్మరణలు తెలియజేస్తూ, ఈరోజు చాలా పవిత్రమైనటువంటి ఒక రోజు, కార్తీక పౌర్ణమి. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క దేవతకి ఇష్టమైనటువంటివిగా మనకు పెద్దలు సంవత్సరం పొడుగుతా పండుగలే ఉంటాయి మనకి. ఏ పండుగ కాకపోయినా ఒక పండుగ, ఒక పండుగ కాకపోయినా మరొక పండుగలు ఎన్నోటి మనకు వస్తూనే ఉంటుంటాయి కంటిన్యూగా. మిగతా మతస్థులకి ఒకే దేవుడు గతి వాళ్ళకి. మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు మనకి. వారానికి ఒక దేవుడు, పక్షానికి ఒక దేవుడు, నెలకు ఒక దేవుడు, ఉత్తరాయణానికి ఒక దేవుడు, దక్షిణాయనానికి ఒక దేవుడు, సంవత్సరానికి ఒక దేవుడు. ఓ ఎన్ని దేవతలు మనకందరికి మొక్కిన దేవుళ్ళు మనకంత ఓపిక ఉండాలి. కానీ ఏ దేవునికైనా మొక్కొచ్చు. కానీ ఏ దేవునికి మొక్కినా చివరికి చేరేది ఎవరికంటే పరమాత్మకే చేరుతాయి అన్నమాట.
నాకు నేను
మనం ఏ పోస్ట్ బాక్స్లో ఉత్తరం వేసినా హెడ్ ఆఫీసుకు చేరినట్టుగా మనం ఎవరికి దండం పెట్టినా ఆ పరమాత్మకే చేరుతాయి అన్నమాట. అందుకే మనం మంత్రపుష్పంలో చివరిలో ఒక, ఒక మంత్రం చెప్తాము. ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అంటూ మనం ఆ మంత్రం చెప్పుకుంటాం. ఆకాశం నుండి పడినటువంటి యొక్క నీటి బిందువులు చిన్న చిన్న కాలువలై, పెద్ద కాలువలై, నదులై ఏ విధంగా సముద్రాన్ని చేరిపోయి సముద్రంలో అస్తమిస్తాయో, ఎందుకంటే సముద్రం నుంచే వచ్చినాయి కాబట్టి మళ్ళీ తిరిగి సముద్రంలోనే ఆ నీరు చేరిపోతుంది అన్నమాట. వాటి గమ్యస్థానం, నీటి గమ్యస్థానం ఏంటంటే సముద్రం అన్నమాట.
ఇంకా కొన్ని ఇచ్చినావేంటి?
అందుకే వాటి పుట్టిన స్థానానికి అవి చేరుకున్నప్పుడే శాంతి సుఖం ఉంటాయి. స్వస్థానం అన్నమాట నీటికి సముద్రం స్వస్థానం.
ఒకటే నా దగ్గర తాగుతా.
అదేవిధంగా అగ్ని ఉందనుకోండి, అగ్నికి స్వస్థానం ఏంటంటే సూర్యుడు.
వేస్ట్
కాబట్టి మనం మంట జ్వాల చేస్తుంటే అది పైకి వెళ్ళిపోతుంది అన్నమాట.
दूसरा हमको दे दो.
గాలికి దిక్కులు అన్నమాట. ఈ విధంగా మనం అందరూ కూడా ఏ దేవునికి నమస్కారం పెట్టినా ఏ మనం ఏం చెప్తాం, ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి.
చిన్న వాటర్ తాగుతావా? తీసుకో. శిల్ప ఇచ్చావా? మా బాబు తెస్తాడు.
ఏ దేవునికి నమస్కారం పెట్టినా కేశవునికి, భగవంతునికి చేరిపోతాయి అన్నమాట. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సర్వ-, సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. దాని ఇంకొక మాట కూడా చేర్చుకోవాలి. ఏంటంటే సర్వజీవ తిరస్కార కేశవం ప్రతిగచ్చతి అని చెప్పుకోవాలి. ఎవరికి దండం పెట్టినా భగవంతుని చేరుతుంది, ఎవరిని తిరస్కరించినా అది కూడా భగవంతునికే చేరుతుంది అన్నమాట. కాబట్టి మనం ఎవరిని తిరస్కరించకూడదు, సత్కరించాలి కానీ తిరస్కరించడం అనేది మంచిది కాదు. అది కూడా దేవునికే పోతుంది, ఇది దేవునికే, అది దేవునికే. కాబట్టి ఆ నీళ్ళు గమ్యస్థానం వాటికి, మన గమ్యస్థానం ఏంటి?
మన గమ్యస్థానము పరమాత్మ. మీరందరూ ఇక్కడ నుంచి ఎక్కడి నుంచో మీ ఇళ్ళ కాడ నుంచి ఇక్కడికి వచ్చినారు. ఈ కార్యక్రమం అయిపోగానే ఎక్కడికి వెళ్తారు?
అమ్మకి తీయకు, అందుకెళ్ళి
మీ మీ ఇళ్ళకే చేరుతారు కదా. అక్కడికి వెళ్తేనే హాయిగా అబ్బా పోయి వచ్చినామా హాయిగా మంచిగా ప్ర- ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీ స్వస్థానం అదే అన్నమాట. అదేవిధంగా మనమందరం కూడా జీవులందరూ కూడా ఈ ప్రపంచానికి వచ్చినాం. మనం వచ్చిన తర్వాత అనేక రకాలుగా వ్యాపారాలు, వ్యవసాయాలు, ఉద్యోగాలు, రకరకాల వ్యవ కర్మలన్నీ చేస్తున్నాం. కానీ అసలు గమ్యస్థానం ఏంటి మనది అంటే పరమాత్మ అన్నమాట. పరమాత్మని మనం చేరుకున్నప్పుడే మనకు శాశ్వతమైన సుఖము, ఆనందం అనేటటువంటిది ఉంటుందన్నమాట. అందుకే మన వాళ్ళు చచ్చిపోయినారని అంటారు కదా, చచ్చిపోవడం కాదు, చనిపోవడం. చని అంటే రావడం, పోవడం. ఎక్కడికి పోయినారు, ఎక్కడ పోయిందో తెలియదు. పోయేది మాత్రం తెలుసు అందరికీ, అందరికి పోతాం. కానీ మనం పోయిన తర్వాత కూడా ఆనందంగా ఉండాలనుకుంటాం. మనం ఇక్కడ ఉన్న కాలం మంచిగా ఉండాలా, పోయిన తర్వాత కూడా మనము బాగుండాలి, ఆనందంగా ఉండాలనుకుంటాం. ఎక్కడ పోతే ఆనందంగా ఉంటుంది చెప్పండి? మనము మన స్వస్థానాన్ని చేరుకుంటే ఆనందంగా ఉంటాం. మనం మన స్వస్థానం ఏంటి? పరమాత్మ. పరమాత్మ నుంచి వచ్చినాం కాబట్టి తిరిగి మళ్ళా మనం పరమాత్మలో చేరినప్పుడే మనకు శాంతి సుఖం అనేది ఉంటుంది. పెద్దలు చెప్పినటువంటిది అదేనమాట. అందుకే భగవంతుడు అన్నాడు, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. అయ్యా మీరందరూ కూడా నా యొక్క అంశమే, నా నుండి జన్మించినారు, చివరికి నాలోనే మీరు ఐక్యం కావాలని చెప్పి మనకు శాస్త్రము పెద్దలు చెప్తున్నాయి అన్నమాట.
ఆ ఆంటీకి ఇయ్యలేరా నీళ్ళు? ఆ ఆంటీకి ఇయ్యలే. नहीं
కాబట్టి మనం అందరం కూడా పరమాత్మలో చేరడానికే ఈ పుణ్య కార్యక్రమాలన్నీ చేయడం.
सेंटर में।
యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషినాం. మనుషులు పవిత్రంగా కావాలంటే ఏంటంటే యజ్ఞం చేయాలా, దానం చేయాలా, తపస్సు చేయాలి. యజ్ఞాన్ని చేయడం వలన దేవతలు సంతృప్తి పరిచి మనకు జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తారు. అదేవిధంగా దానం చేయడం వలన సమాజం బాగుపడుతుంది, తపస్సు వలన ఆత్మోద్ధరణ కలుగుతుంది. ఇవి ప్రతి మానవుడు చేసుకోవాల్సిన విషయాలు అన్నమాట. కాబట్టి మన స్వస్థానం ఏంటంటే పరమాత్మను చేరడానికే మనం అందరం కూడా శాశ్వతమైనటువంటి ఒక ఆనందాన్ని కోరుతారు. క్షణికానందాన్ని ఎవరు కోరరు అన్నమాట. శాశ్వతమైన దేవుని దగ్గర పోతాము, శాశ్వతంగా ఆనందం ఉండాలనుకుంటామా, టెంపరీ ఆనందమా మనకు కావాల్సింది? శాశ్వత ఆనందం మనకు ఉండాలి. శాశ్వత ఆనందం ఉండాలంటే శాశ్వతమైన పరమాత్మని మనం చేరుకున్నప్పుడే మనకు ఆ యొక్క శాంతి సుఖం అనేది మనకు లభిస్తుంది అన్నమాట. ఒక ఆయన ఎవరో ఇట్లా వర్షాకాలం వచ్చింది, దారిలో వెళ్తున్నాడు. ఆయన వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక మధ్యలో కాలువ వచ్చింది, నీళ్ళ కాలువ.
ఆ కాలువ దాటుతున్నాడు. అయితే ఏంటంటే అందులో నుంచి ఒక కాలువలో నుంచి ఒక చేప ఎగిరి బయటపడ్డది. చేపలు ఎగురుతుంటాయి అప్పుడప్పుడు. అది ఒక చేప ఎగిరి గట్టు పైన పడ్డది. ఈయన వెళ్తున్నాడు. ఈయన కాస్త దయామయుడు, మంచి భక్తి, దైవభక్తి, ప్రీతి ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. దయగలిగిన హృదయం ఈయనది. దయగల హృదయమే భగవన్ నిలయం అని మలయాళ స్వామి చెప్పిన వాక్యం ఇది. దయగల హృదయము, హృదయము, హృ మధ్యలో దయ ఉంది. దయ తీసేసి ఏమవుతుంది? హృదయంలో దయ పోతే ఏమవుతుందండి అది?
హృ
హృదయము, హృదయము మధ్యలో దయ ఉంది.
ము హృము హృము అవుతుంది.
ఫస్ట్లో ఏముంది? రూ ఉంది. చివర్లో ఏముంది?
ము
మూ ఉంది. రెండు కలిపితే ఏమవుతాయి?
హృము.
రూమ్ అవుతుంది. రూమ్, రూమ్ జడం అవుతుంది అనమాట అది. కాబట్టి దయ ఉంటే పరమాత్మ రూపంలో అవుతాము, దయ లేకపోతే రూమ్తో సంబంధం అన్నమాట. కాబట్టి ఈయన దారిలో వెళ్తున్నాడు, చేప ఎగిరి బయట పడ్డది. ఆయన దయగల హృదయుడు కాబట్టి అరే ఈ చేపకి ఏదో రోగం వచ్చిందని చెప్పేసేసి వెంటనే చేపను తీసుకొని ఒడిలో కట్టుకొని మూట కట్టుకుని నెత్తిలో పెట్టుకొని ఇంటికి పోయినాడు పరిగెత్తుకుంటా. ఇంటికి పోయి భార్యను పిలిచినాడు. ఏమి ఏమి ఇక్కడ రా ఇక్కడ రా అన్నాడు. ఏంటంటే ఏం తెచ్చినావు అన్నాడు. చూడే చేప నీళ్ళ నుంచి ఎగిరి బయటపడ్డది, దానికి ఏదో రోగమో నొప్పి వచ్చినట్టుంది, ఒక పరుపు వేసి దానిపైన పండ పెడదాం అన్నాడు ఆయన. ఆమె ఒక డన్లా పరుపు తెచ్చింది. ఆ పరుపు పైన పండబెట్టినారు. పండబెడితే కూడా ఇంకా ఎగురుతుంది అది. దానికి కావాల్సిన డన్లా పరుపు కావాల్సిన దానికి ఇంకా ఎగురుతున్నది అది. అయితే ఈ లోపు ఏం చేసిండు ఆయన, ఇసురుకర్ర తీసుకొచ్చి ఇసురుతా ఉన్నాడు. ఆయన ఇసురుమన్నాడు. దానికి ఊపిరి ఆడడం లేదేమో, గుండెపోటు వచ్చిందేమో, ఇసురుకర్రతో ఇసురుమన్నాడు ఆయన. ఆ ఇసురుకర్రతో ఇసురుతూ ఉంటే ఆ ఉన్న తేమ కాస్త ఆరిపోతుంది, దానికి ఇంకా మంట ఎక్కువైపోయింది. దానికి ఎక్కువైపోయి ఇంకా ఎగరడం మొదలుపెట్టింది. ఆయన అన్నాడు, అరే దానికి ఏమో ఆకలి అవుతున్నట్టుంది, కాస్త ఛాయ పోద్దామని చెప్పేసేసి నోరు తెరిచి వేడి వేడి ఛాయ పోసాడు దాని నోట్లో. ఏమో ధామ్మని చచ్చి ఊరుకుంది. ఏమని దానికి కావాల్సింది డన్లప్ పరుపు కావాలన్నా, ఇసునకర్ర కావాలన్నా, ఏసీ కావాలన్నా, ఓసీ కావాలన్నా, ఛాయ కావాలన్నా, టిఫిన్ కావాలన్నా, ఏం కావాలి చెప్పండి? దానికి నీళ్లు కావాలి. ఎందుకంటే అది స్వస్థానం నీళ్లు కాబట్టి ఆ స్వస్థానంలో పడేసి హాయిగా పోయేదానికి ఇవన్నీ అవసరం లేదు దానికి. కానీ మన కథ చేప కథ అట్లా ఉన్నా మనం కూడా ఈ ప్రపంచంలోకి వచ్చినాము. మనం కూడా పరమాత్మలో చే పరమాత్మలో చేరడానికే ఈ మానవ జన్మ వచ్చింది. కానీ మనం దీంట్లో మునిగిపోయినాం. మనం అందరం కూడా ఈ ప్రపంచమే పర్మనెంట్ అనుకున్నాం. Body is permanent, family is permanent, world is permanent అనుకొని దీంట్లోనే శాశ్వతంగా మనం ఉంటున్నాం. ఉండవలసిందే, ఇది వదిలిపెట్టి ఎక్కడికి పోలేం మనం. కానీ దీన్ని ఏం చేయాలా, దీన్ని పట్టుకోవాలా, పరమాత్మని తెలుసుకునే దానికి సాధన మనం చేయాలా. ప్రపంచంలో ఉండు, అన్ని కర్మలు చేసుకుంటా ఉండు. భగవంతుడు చెప్పాడు కదా భగవద్గీతలో, పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహన్ ఉన్మిషన్ నిమిషన్ అపి ఇంద్రియానింద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్ బ్రహ్మణ్యాధాయ కర్మాణి అని చెప్పి భగవంతుడు కూడా భగవద్గీతలో చెప్పాడయ్యా, నువ్వు తింటున్నా, తిరుగుతున్నా, తాగుతున్నా, ఏమి చేస్తున్నా భగవన్నామ స్మరణ చేస్తూ ఉండమని చెప్పాడు భగవంతుడు. కాబట్టి మనకు భగవంతుడు ఎంత విలువైన సమయాన్ని ఇచ్చినాడు, ఆరోగ్యాన్ని ఇచ్చినాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చినాడు, కాలాన్ని ఇచ్చినాడు, ఎన్నో రకరకాలు లేనటువంటి అన్ని భగవంతుడు మనకి ఇచ్చినాడు. కానీ ఆయన రుణం మనం తీర్చుకోవాలంటే ఏం చేయాలా? ఇలాంటి యజ్ఞ కార్యక్రమాలు చేస్తే దేవతలు ఆనందపడతారు అన్నమాట. యజ్ఞో వై విష్ణు, యజ్ఞో వై విష్ణువు అని వేదం చెప్తుంది. యజ్ఞమే విష్ణువు, విష్ణువే యజ్ఞము. అందుకే విష్ణు సహస్రనామాల చివర్లో వస్తుంది. ఏమని వస్తుంది?
యజ్ఞ యజ్ఞపతి యజ్ఞపతి యజ్వ యజ్ఞ
యజ్ఞో యజ్ఞపతి అని మంత్రం వస్తుంది కదా, చివరిలో శ్లోకం వస్తుంది అనమాట.
యజ్ఞ యజ్ఞపతి యజ్ఞ యజ్ఞస్వామి
అమ్మవారి మంత్రాలలో కూడా సహస్రనామాలలో కూడా చివరిలో వస్తుంది. లలిత సహస్రనామాలలో కూడా యజ్ఞ విషయాన్ని వస్తుంది. యజ్ఞప్రియ, యజ్ఞకర్త్రి, యజమాన స్వరూపిణి అని వస్తుంది.
యజ్ఞకర్తృ యజమాన స్వరూపిణి.
అమ్మవారు లలిత అమ్మవారు ఎవరంటే యజ్ఞప్రియ. ఆమె యజ్ఞం చేస్తే సంతోషపడుతుంది ఆమె. మరి మానవులకి ఏమిస్తే సంతోషపడతారు చెప్పండి?
పైసలు
ఏమిస్తే మానవుడు సం సంతృప్తి ఇంకా వద్దనుకుంటాడు చెప్పండి? ప్రపంచంలో పైసలు ఇస్తే సంతోషం అంటే ఎన్ని పైసలు ఇస్తే సంతోషం చెప్పండి?
అసలు
ఎన్ని ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు
పైసలు ఇస్తే సంతోషం కానీ తృప్తి లేదు. పైసలు ఇస్తే సంతోషం కానీ తృప్తి లేదు.
పైసలు ఇస్తే ఇంకా ఇంకా మనకి ఆశ పెరిగిపోతాం. ఇంకా వంద ఇచ్చినామనుకోండి, రెండు వందలు ఇస్తే బాగుండేది, మంచి బాగుండేది, వందనే ఇచ్చినాను అనుకుంటాడు. రెండు వందలు ఇస్తే ఐదు వందలు ఇస్తే బాగుండేది, ఐదు వందలు ఇస్తే వెయ్యి రూపాయలు కాగితం ఇస్తే బాగుండేది అనుకుంటాడు. ఐదు వందలు ఇస్తే వెయ్యి రూపాయలు ఇట్లా పెరిగిపోతూ ఉంటుంది, ఏమి తక్కువ ఉండదు. మనం కూడా చాలని ఎవరైనా అంటారు చెప్పండి ఎవరైనా? ఎవరు చాలండి. యజ్ఞాల్లో మనం నెయ్యి పోస్తున్నాము, నెయ్యి పోసే కొద్దిగా ఏమవుతుంది? మంట తగ్గుతుందా పెరుగుతుందా?
ఎక్కువ
ఇంకా పెరుగుతూనే ఉంటుంది అది. ఏ మంట తగ్గాలంటే నెయ్యి ఒక ఒక పాత్ర పోసినాం అనుకో గబాన ఏమవుతుంది? ఇంకా మంట ఇంకా లేస్తుంది.
ఇంకా పెద్దగా.
అట్లాగే కోరిన కోరికలు ఉన్నాయి ప్రపంచంలో ఎవరికి తృప్తి చాలనే మాట ఎవరికి రాదు. ఆయన ఉన్నాడా కోటీశ్వరుడు? ఎవరు ఆయన? అమ్మ అంబానీ. ఆయన దగ్గర పోయి అడగండి చూస్తాం, నీకు చాలా ఇంకా కావాలని అడగండి. ఓ ఇంకా కొన్ని కోట్లు వస్తే బాగుండేది, భారతదేశమే కాదు ఇంకా మన పాకిస్తాన్, ఈ దేశం ఆ దేశము వస్తే కూడా ఇంకా కావాలంటాడు. మోదీ దగ్గర పోయి అడగండి, అయ్యా నీ చాలా భారతదేశం అని అడగండి. ఆయన దగ్గర ఇంకా పక్క దేశం వస్తే బాగుండేది, ఆ దేశం కలిస్తే బాగుండేది అంటాడు. ఎవరికి తృప్తి ఉంటుంది ప్రపంచంలో? ఎవరికి తృప్తి అంటే ఎవడైతే ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకుంటాడో వాడే హాయిగా తృప్తిగా ఉంటాడు. అలెగ్జాండర్ పేరు వినుంటారు మీరు అందరు కూడా. అలెగ్జాండర్ the great అని ఒక ఆయన బిరుదు ఉంది ఆయనకి. అన్ని ప్రపంచాలు అన్ని జయించినాడు. లాస్ట్కి భారతదేశం పైన పడ్డాడు.
హిమాలయాల్లో పోతున్నాడు. అక్కడ పోతుంటే అక్కడ ఒక విచిత్రం కనపడ్డది. ఏంటంటే అక్కడ ఒక సన్యాసి ఏమి లేదు, కౌపీనం పెట్టుకున్నాడు, విభూతి అంతా పూసుకున్నాడు. ఆ చల్లటి హిమాలయాల్లో ఏముంటే మంచు కదా, ఆ మంచులో హాయిగా కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. ఆయన మంచులో హాయిగా ధ్యానం చేస్తున్నాడు. చేస్తుంటే ఈ అలెగ్జాండర్ చూసినాడు, ఏంటి సన్యాసి ఈయన ఏమి లేదు, బట్టలు లేవు, ఏమి లేవు, ఒళ్ళు నిండా బూతి మా బూడిద మాత్రమే పూసుకున్నాడు, ఎంత ఆనందంగా హాయిగా కూర్చున్నాడు ఈయన, ఏమి సీటు చింత లేదు, సంసారం చింత లేదు, డబ్బుల చింత లేదు, పైసల చింత లేదు, భూమి చింత, ఏ చింత లేకుండా హాయిగా కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. ఆయన చూసేసరికి ఈయనలో ఒక అవ్యాజమైనటువంటి ఒక ఒక కరుణ వచ్చింది. ఆయనకైనా సహాయం చేయాలనుకున్నాడు. అనుకొని దగ్గరికి పోయినాడు. అయ్యా మహాత్మా సలాం దండమన్నాడు. అయ్యా నువ్వు కానీ మా దేశానికి కానీ వస్తే నీకు కావాల్సిన బంగారం ఇస్తా, నీకు భూములు ఇస్తా, నువ్వు ఏవేవి కోరితే అవన్నీ ఇస్తానయ్యా, మా దేశానికి వస్తావని అన్నాడు ఆయన. అంటే ఆయన అన్నాడు, ఏమి లేదు, ఆయన సూర్యోదయం కదా, ఇక్కడ కూర్చున్నాడు, సూర్యునికి ఎదురుగా మధ్యలో ఆయన నిలబడి మాట్లాడుతున్నాడు అన్నమాట. ఈయన మాట్లాడుతుంటే ఆయన అన్నాడు, సన్యాసి అన్నాడు, అయ్యా మహారాజా ఏమిలో చిన్న సహాయం చేయమన్నాడు. ఏంటనంటే సూర్యోదయం అయింది, సూర్యకిరణాలు నా పైన పడకుండా అడ్డంగా నిలుచుకున్నా పక్క జరిగి అది చేస్తే చాలు అన్నాడు ఆయన. అడ్డంగా నిలుచుకున్నావు కదా, సూర్యకిరణాలు నా పైన పడకుండా అడ్డంగా నిలుచుకున్నావయ్యా, కాస్త పక్క జరిగి అది చేస్తే చాలుపోమన్నాడు ఆయన. ఈయన కోపం వచ్చింది. నేను మహా ఎవరు నేను ఎవరిని అనుకున్నావో తెలుసా, నేను అలెగ్జాండర్ని, దేశ దేశాలని కొల్లబట్టినా, దేశాలన్నీ నా అధీనం చేసుకున్నా అలెగ్జాండర్ని, నేను అనుకుంటే ఏమని ఏం చేస్తున్నావో తెలుసా అని అన్నాడు. ఏం చేస్తావయ్యా నువ్వు అన్నాడు. ఏం చేస్తావు నువ్వు, నన్ను ఏం చేయలేవు అన్నాడు. ఏమో కోపం వచ్చింది. కోపం వచ్చేసరికి ఏం చేసినాడు, ఆయన ఏదో అన్ని మాటలని అన్నాడు. అన్న కూడా ఆయన ఏమి చెల్లించలేదు. లాస్ట్కి కాలుతో తన్నాడు ఆయనని. ఎవరిని? ఆ సాధువు గారిని తన్నినాడు.
స్వామి
తన్నేసరికి ఆ సాధువుగారు పక్క పక్క నవ్వడం మొదలుపెట్టాడు ఆయన. ఈయన తన్నిన తర్వాత ఆయన నవ్వడం మొదలుపెట్టాడు. ఈయన కనిపించింది ఏంటంటే తంతే కొడితే ఏడు వాళ్ళని తప్పించుకోలేదంటే మాటలు మాట్లాడాలా, నవ్వుతున్నాడు ఏంటని ఈయనకి ఇంకా ఆశ్చర్యం కలిగింది.
ఆ ప్లేట్ ఇయ్యి అమ్మమ్మకి.
ఆశ్చర్యం కలిగి అప్పుడు అన్నాడు, ఏమయ్యా నేను తిట్టినా నువ్వేం పలకలేదు, నేను కొడితే కూడా నువ్వు తప్పు చేయలేదు, నీ ఏంటి నీ నవ్వుతున్నావు ఏంటి అని అన్నాడు. ఆయన అన్నాడు, ఏమి లేదయ్యా మహారాజు గారు, ప్రపంచంలో ఎన్నో జంతువులు ఉన్నాయి, ఒక్కొక్క జంతువుకి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. కానీ నువ్వేం చేసినావంటే ఇప్పటిదా కుక్కలాగా అరిచినావు, కుక్క పని చేసినావు, తర్వాత గాడిదలాగా తన్నినావు, రెండు పనులు చేసినావు అన్నాడు ఆయన. గాడిద చేసే పని, కుక్క చేసే పని, రెండు పనులు, అందుకే నాకు ఆశ్చర్యం అనిపించి నవ్వినా అన్నాడు ఆయన. అర్థమైందా? తన్నేది తన్నే స్వభావం ఎవరిది? గాడిద. అరిచేది ఎవరిది? కుక్క స్వభావం. కాబట్టి రెండు పనులు చేసిన అందుకే నాకు నవ్వు వచ్చింది అన్నాడు ఆయన. ఏం చేసి చెప్పండి సన్యాసి?
సర్వం కల్విదం బ్రహ్మ నేహా నాస్తి కించన అనేటటువంటి ఒక భావంలో ఉండేటటువంటి వానికి ఏమి కావాలి చెప్పండి? ఆయనకి ఏమి అవసరం లేదు. హాయిగా తృప్తిగా ఉంటాడు. పట్టుకునే కొద్దీ ఆశలు ఎక్కువ, వదిలిపెట్టే కొద్దీ హాయిగా ఉంటుంది, అంతే ఏం లేదు. ఒక ఎక్కడో గద్ద ఒక ఎక్కడో మాంసం ముక్క దొరుకుతుందని పట్టుకొని తినడం మొదలుపెట్టింది. తిందాం అనుకొని లేచిపోతుంది అంట. మిగతా గద్దలన్నీ దానింట పడ్డాయి మొత్తం అంతా చేరి. ఇది గొడవ, అది గొడవ, ఇది గొడవ, అది గొడవ, అలసిపోయింది. అలసిపోయి అలసిపోయి లాస్ట్కి ఏం చేసిందంటే ఆ ముక్కను కాస్త నోట్లో కింద పడేసింది. అన్నీ పోయినాయి, ఏం హాయిగా పోయి కూర్చున్నది. ఆ ముక్క చేతిలో పట్టుకున్నంతసేపు గద్దలతో కొట్లాట వచ్చింది. ఆ ముక్కను వదిలిపెడితే ఏముంది దానికి? హాయిగా కూర్చుంది. అందుకే ప్రపంచమంతా మనం పట్టుకున్నాం కాబట్టి నాకు ఇది శాంతి కావాలా, అది శాంతి కావాలా, ఆ శాంతిని పట్టుకున్నాం మనం. నోట్లో వేప విత్తనాలు పెట్టుకొని నాకు తీయగా ఉండాలా, బెల్లం లాగా ఉండాలా, లేదా ఏంది ఐస్ లాగా ఉండాలంటే ఉంటుందా ఎక్కడైనా? వేప గింజలు పెట్టుకొని తీపి రావాలంటే రాదు. అదే ప్రపంచం అంతా కూడా మనం పెట్టుకున్నాం, ప్రపంచంలో ఉండేదంతా అశాంతే. అందుకే భగవంతుడు దీనిపైన ఒక పేరు రాశాడు, బోర్డు పెట్టాడు. ప్రపంచాన్ని సృష్టించి దీనికి ఒక పేరు పెట్టాడు. ఏం పేరు ప్రపంచానికి? అని అనిత్యం అసుఖం లోకం. అనిత్యం అసుఖం లోకం, దుఃఖాలయం అశాశ్వతం. దుఃఖాలయం, దుఃఖాలయం అంటే రామాలయం అంటే అర్థం ఏంటి?
రాముని గుడి, శివుని గుడి,
రాముడు ఉండే ఆలయం. శివాలయం అంటే శివుడు ఉండే ఆలయం. దుఃఖాలయం అంటే ఎవరుంటారు?
దుఃఖం,
దుఃఖాలే ఉంటాయి దాంట్లో. మనమే సుఖాలయం అనుకుంటున్నాం మనం, కానీ ఉండే దుఃఖాలయంలో మనం ఉన్నాం అన్నమాట. కాబట్టి దాంట్లో మనకు కావాలంటే పరమాత్మని రోజుకు మనం కనీసం ఒక పది నిమిషాలు, ఒక అరగంట సేపు అయినా సరే రోజుకు ఆ పరమాత్మకి దండం పెట్టాలా, పూజా కార్యక్రమాలు చేసుకోవాలా, రోజుకు ఒక అరగంట పది నిమిషాలు భగవన్నామ స్మరణ ప్రాతకాలంలో చేయాలా, సాయంకాలంలో చేయాలా. ఇగో ఇలాంటి విశేష కార్యక్రమాలలో మరి కార్తీక మాసం మీరందరూ చూస్తూనే ఉన్నారు.
కొబ్బర్లు అవి కూడా.
కోటి దీపోత్సవాలు ఎక్కడెక్కడో చాలా జరుగుతున్నాయి. అయోధ్యలో కూడా కొన్ని లక్షల దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. ఇప్పుడు అంతా కోటి దీపాల పిచ్చి చాలా మందికి ఎక్కువ అయిపోయింది. అందరికి కూడా ప్రతి ఊర్లో ప్రతి దేవాలయంలో కూడా ఈ దీపోత్సవాలు అనేటివి చేస్తున్నారు, మంచిదే. కానీ మనము ఆ దీపం పెట్టేటప్పుడు ఒక మంత్రం చెప్తాం, మన అందరికి వస్తుందో రాదో కానీ ఒక మంత్రం చెప్తాం. ఏంటంటే భోదీప బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థిత అతస్త్వాం స్థాపయామి అద్య మత్ అజ్ఞానం అపాకురు. అంటే అర్థం ఏంటనంటే, ఓ దీపదేవత, బాహ్యంలో ఉండేటటువంటి చీకటినన్నింటిని పోగొడతావు, అట్లాగే నాలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టి నాకు జ్ఞానజ్యోతిని వెలిగించమని చెప్పి ఆ దీపదేవతకి మనం ఓంకా చెప్పి నమస్కారం చేసుకుంటాం అన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలా, జ్యోతి ఎందుకు పెడతామంటే మన అజ్ఞానం పోగొట్టుకోవడానికి దీపాలు పెడతాం. మన వాళ్ళు ఏ పూజ చేసినా దీపం లేకుండా ఏ పూజ చేయరు. చచ్చినప్పుడు దీపం పెడతారు, బతికినప్పుడు దీపం పెడతారు, పుట్టినప్పుడు దీపం పెడతారు. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా దీపాలు తప్పకుండా పెట్టాలి. రాత్రి కానీ పగలు కానీ ఎప్పుడైనా కానీ దీపాలు పెడతారు. ఎందుకంటే మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టేదానికి బాహ్య దీపం ఒక ప్రతీకారం అన్నమాట. కాబట్టి కార్తీక మాసంలో మరి మీరందరూ కూడా చాలామంది వనభోజనాలు చేస్తుంటారు. ఉసిరి చెట్ల కింద భోజనాలు చేస్తారు. ఉసిరి చెట్ల కింద ఎందుకు చేస్తారంటే ఉసిరి చెట్టు అనేటటువంటిది త్రిమూర్త్యాత్మకమైనటువంటిది ఉసిరి చెట్టు అన్నమాట. అందుకే అక్కడ త్రిమూర్తులు ఉంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు.
మహేశ్వర్.
వాళ్ళుంటే ఇంకా పక్కన ఉండే వాళ్ళు ఇంకెవరు ఉంటారు?
వాళ్ళ పత్నులు ఉంటారు, అమ్మగారులు కూడా ఉంటారు.
అయ్యగారులే ఉంటారా? అయ్యగారులతో పాటు అమ్మగారులు కూడా ఉంటారు అన్నమాట. కాబట్టి అక్కడ ముగ్గురు దేవతలు ఉంటారు, ముగ్గురు అమ్మగారులు ఉంటారు. ఇంకా వాళ్ళతో పాటు వాళ్ళ సంతానం కూడా అందరూ ఉంటారు అనమాట. అమ్మ అమ్మ ఏ చోట ఉన్నా పిల్లలు ఉండరా? పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఆ చెట్ల కింద వనభోజనం చేస్తే మనం రోజు ఇళ్లలో చేసుకుంటాము, ఏసీలో చేసుకుంటాం. కానీ వనభోజనం కార్తీక మాసంలో వనంలో అంటే ఉసిరి చెట్ల కింద ఏదో చెట్ల కింద తింటే అందరి యొక్క మహాత్ముల యొక్క సమస్త దేవతల యొక్క దేవీ దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుందని చెప్పేసేసి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్లకి మరి తులసి చెట్లకి అంతా కూడా పూజ చేస్తుంటారు. మరి మనం కూడా ఈరోజు ఏ కొద్దిసేపు అయినా కొద్దిగా మంచిగా, నాకు ఏంటంటే ఈ మధ్యలో గొంతు పోయి నాకు రోగం వచ్చింది, గొంతుకు ఒకటి వేసి ఏమో మొత్తం అయితే ఏదో లాగి చేసాం. మొత్తం మీద ఏమైనా తప్పులున్నా ఎవరేమనుకునేది ఏం లేదు. కానీ మనమందరం కూడా వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ఆ పరమశివుడు, కాశీ విశ్వనాథుడు, అన్నపూర్ణేశ్వరి మాత, మహర్షి దేవతలందరూ కూడా మీ అందరికీ అఖండమైన బ్రహ్మజ్ఞానాన్ని కలిగించి ఆయురారోగ్యములతో పాటు ఆత్మజ్ఞానాన్ని కల్పించాలని కోరుతూ స్వస్తి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు ఓం అనుద్విషావహై.
ఓం శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం.
హరి ఓం.
ఇది కార్తీక మాసము.
ఓం.
నెక్స్ట్ వచ్చేది మాసం ఏంటి?
మార్గశిరం మార్గశీర్ష
నెక్స్ట్ వచ్చేది మార్గశిర మాసం. మార్గశిర మాసంలో మనకి వచ్చేది ఎవరంటే మెయిన్ దత్తాత్రేయ జయంతి వస్తుంది మనకి.
లక్ష్మి దత్తాత్రేయ జయంతి.
వచ్చే నెల దత్తాత్రేయ జయంతి ఉంటుంది, గీతా జయంతి ఉంటుంది, చాలా జయంతులు ఉంటాయి ఆ సమయంలో.
అవును.
కాబట్టి వచ్చే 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 ఒక మాసంలో మరి దత్త జయంతి ఉంటుంది, అందరు గమనించుకోండి. పత్రికలు కూడా వేస్తాము. మీరందరూ కూడా ఇప్పటి నుంచి ఆ సమయాన్ని కేటాయించుకొని ఆ సమయానికి ఎక్కడ పోకుండా నాలుగు ఐదు ఆరు తేదీలలో వస్తుంది. సేమ్ ఇదే టైంలో ఇంచుమించు వస్తుంది. డిసెంబరు నాలుగు ఐదు ఆరు తేదీలలో మనకు వస్తుంది. ఏడవ తేదీ ఇక్కడ ఉన్న అనసూయమ్మ గారి ఇక్కడ తోట ఉంది. ఆ తోటలో కూడా అక్కడ శివ అక్కడ శివలింగ ప్రతిష్టాపన పోయిన సంవత్సరం పెట్టాము. ఈ సంవత్సరం నందీశ్వరుని యొక్క ప్రతిష్టాపన కూడా ఉంటుంది. పక్కనే తోట లాస్ట్ డోర్ గేట్ కాడ ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. మీరు అందరు కూడా అమ్మగారి తరఫున మీ అందరు తెలియజేస్తున్నాను. అందరు కూడా ఈ కార్యక్రమానికి ఆ కార్యక్రమానికి అందరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. స్వస్తి. హరి ఓం. ముందుగా యజ్ఞ దంపతులు వచ్చి తీర్థప్రసాదం తీసుకోండి.